పుష్కరాలు అనగానే చాలా మందికి యాదికొచ్చేవి గోదావరి పుష్కరాలు, కృష్ణ పుష్కరాలు. కానీ ప్రతి నదికి పన్నెండేండ్లకోసారి పుష్కరాలు వస్తుంటాయి. అట్లనే ఈసారి సరస్వతి నదికి పుష్కరాలు వచ్చినాయి. అందులో మన తెలంగాణలో పుష్కరాలు చాలైనాయి. కాళేశ్వరం కిటకిటలాడుతున్నది, పబ్లిక్ అంతా బండ్లు కడుతున్నారు, పెద్ద సార్లంతా పోతుర్రు. మరి మనం కూడా అట్లా ఒక్కసారి పోయేద్దాం పారి.
గంగల మునిగి పుణ్యం మూట కట్టుకోవాలి, తప్పొప్పులేమనుంటే గంగల కడుక్కోవాలి అన్నట్టే కాళేశ్వరం ఏటిగట్టుకు లైన్లు కట్టిండ్రు పబ్లిక్. సరస్వతి నది పుష్కరాలు ఘనంగా చాలైనాయి. నస్కులనే మంత్రి శ్రీధర్బాబు సారు సతీ సమేతంగా పుష్కర దానం చేసిండు, గంగమ్మకు పూజలు చేసిండు. ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక తొలతసారి సరస్వతి పుష్కరాలు వచ్చినాయి కాబట్టి సర్కారోళ్ళు ఘనమైన ఏర్పాట్లు చేసిండ్రు. రోజుకు లక్షన్నర మంది దాకా వస్తారని అంచనా వేసుకొని అందుకు తగ్గట్టి అన్ని తీర్ల సవలతులు చేసిండ్రట. ముప్పై ఐదు కోట్ల దాకా ఖర్చు చేసిండ్రట. పొదుమీకంగా సీఎం రేవంత్ సారు కూడా కాళేశ్వరం పోయిండు. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు. అటెనక నవరత్నమాల ఆరతిలో ఊకున్నారు.
అంతర్వాహిని సరస్వతీ మాతకి మహా సరస్వతి పుష్కరోత్సవ సందర్భంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అందజేస్తున్న హారతి దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం తెర మీద.
మస్తు ఘనంగా నడుస్తున్నాయి పుష్కరాలు. రాష్ట్రంలో ఉన్న అన్ని దిక్కులకేంచి ఆర్టీసోళ్ళు పుష్కరాలకు స్పెషల్ బస్సులు నడుపుతాండ్రు. ఓ నలభై మంది కూడితే వాళ్ళ కొరకు స్పెషల్ బస్సు కూడా ఇస్తారట ఆర్టీసోళ్ళు. ఏపీలో విజయవాడ నుంచి కూడా సరస్వతి పుష్కరాలకు స్పెషల్ బస్సులు నడిపిస్తున్నారట. ఇక కాళేశ్వరంలో ఉన్నది గోదావరి నది కదా, అయితే గీతే అటు ప్రాణహిత నది కలుస్తాంది. మరిక సరస్వతి నది ఎక్కడున్నది అనుకుంటారా? సరస్వతి నది అంతర్వాహిని, అంటే భూమి లోపటికేంచి ప్రవహిస్తున్నదట. అట్లా కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తున్నదని చెప్తారు. దక్షిణ భారతాన సరస్వతి పుష్కరాలు జరిగే ఒకే ఒక్క జాగా అది మన కాళేశ్వరమే. అందుకే పోయొచ్చేటోళ్ళు పోయి రావచ్చు. సర్కారోళ్ళు సవలతులు గట్టిగానే చేసిండ్రాట. పిల్లా జల్లా మూటాముల్య పైలం. ఆ
చెట్లు కొడతాము, బిల్డింగ్లు కడతాము అంటే వెనకట పెద్దోళ్ళు పట్టించుకోకపోయేటోళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అసలు ఊకుంటలేరు. నెరి కోర్టు సార్లయితే మస్తు గరమైతుర్రు. దేశంలో ఎక్కడనైనా సరే చెట్లు కొట్టినట్టు తెలిస్తే ఎంత టోళ్ళనైనా సరే కడిగి పారేస్తుర్రు. ఇట్లనే కంచగచ్చిబౌలి భూములల్లో చెట్లు నరికేశుడు మీద మళ్ళోసారి గట్టిగా గరవేండు సుప్రీంకోర్టు సార్లు. పాండ్రిగ్గా కథ ఏందో చూద్దాం.
ఏమన్నా చేసుకోన్రి ఎట్లన్నా చేసుకోన్రి గాని చెట్లు నరికితే మాత్రం ఊకునేది లేదంటారు సుప్రీంకోర్టు సార్లు. మొన్న మొన్న పట్నంలో ఉన్న కంచగచ్చిబౌలి భూముల మీద పంచాది గట్టిగా అయింది కదా, ఇక ఇప్పుడు గా పంచాది సుప్రీంకోర్టులో నడుస్తాంది. ఇప్పటికే ఓసారి చెట్లు కొట్టొద్దు, చెట్లు కొట్టిన వాళ్ళను ఊకి ఇడిచేది లేదని కోర్టు సార్లు గట్టిగానే గరమైండ్రు. ఇక ఇప్పుడు గురువారం మళ్ళోసారి ఆ ముచ్చట కోర్టు ముంగటికి వచ్చింది. కంచగచ్చిబౌలి భూములల్లో ఎన్ని చెట్లు నరికిండ్రో మళ్ళీ అన్ని చెట్లు నాటాలే, లేకపోతే ఎంత టోళ్ళైనా సరే జైలుకు పోవాల్సిందే అన్నట్టు ఆఫీసర్ల మీద మస్తు కోపానికి వచ్చిండ్రు కోర్టు సార్లు. రాష్ట్రాన్ని ఎట్ట కావాలంటే అట్లా ఎలుగుల చేసుకోవచ్చు గాని దాని కొరకు చెట్లు కొడతామంటే మాత్రం ఊకునేది లేదన్నట్టు చెప్పిండ్రట.
చెట్లు నరకుడు ముచ్చట అట్లుంటే ఇక ఇప్పుడు ఆ నరికేసిన జాగల మళ్ళీ ఎప్పుడు చెట్లు నాటుతారు, ఎట్లా చెట్టు పెంచుతారో చెప్పుర్రి అన్నట్టు అడిగిందట కోర్టు. ఇక ఇప్పటికైతే అక్కడ ఎసోంటి పనులు అయితలేవు, మొలకలు నాటే ముచ్చట మీద సమాధానం చెప్పనికే జర్ర టైం కావాలి అని సర్కారు తరపు వకీల్ సాబ్ అడిగేటాలకు జూలై ఇరవై మూడుకు కేసు వాయిదా వేసిండ్రట. మరిగా ఆయళ్ళు ఏం చెప్తారో చూడాలి గాని ఇంకో దిక్కు సర్కారోళ్ళు తప్పు చేసిండ్రని తప్పు ఒప్పుకోవాలని మాట్లాడుతున్నారు కారు పార్టీ వాళ్ళు. మాజీ మంత్రి కేటీఆర్ సారు ఇంటర్నెట్ గురించే పెద్ద కామెంట్ రాసిండు. మరిగా ఏం చేస్తారో ఎట్ట చేస్తారో కంచగచ్చిబౌలి భూముల ముచ్చట ముంగడికి పోయినప్పుడల్లా కోర్టు సార్లు ఒక్క తీరుగా కోపానికి వస్తుండ్రు. చూడాలిగా పోత పోతే ఏమవుతుందో అనుకుంటారో అందరూ.
ఒక్కసారి మునుం పట్టినామంటే ఈగ వెనకకు తగ్గేదేలే అన్నట్టే చేస్తుర్రు జవాన్లు. అట్లిట్లా అటు బార్డర్ల తుపాకుల మూత ఆగింది గాని మన దిక్కు కర్రెగుట్టలలో మాత్రం ఇంకా మూత ఆగుతలేదు. అడవులలో దాక్కున్న అన్నలను దొరకబట్టేదాకా ఇడిచేదే లేదన్నట్టు చేస్తుర్రు. ఎట్లాగో అటు బార్డర్ల చిచ్చు చల్లారింది కాబట్టి ఇక ఇప్పుడు కర్రెగుట్టల మీద గట్టిగా నజరేసిర్రట. వేట జోరుగా నడుస్తున్నదట. చూడుర్రి మీరే.
చెట్టు చెట్టు పుట్ట పుట్ట గుట్ట గుట్ట దేన్ని ఇడిచేది లేదు. డేగల తీరుగా తుపాకులు పట్టుకొని అడవుల పొంటి తిరుగుతాండ్రు జవాన్లు. ఎటు తిరిగి అడవులల్లా అన్నలు అనేటోళ్లను లేకుండా చేయాలన్నట్టే కంకణం కట్టుకొని దిగినట్టుండ్రు. ఇప్పటికే కర్రెగుట్టలల్లో ఇరవై ఒకటి ఎన్కౌంటర్లు అయినాయి. పదహారు మంది మహిళా మావోయిస్టులతోని కలిపి మొత్తం ముప్పై ఒకటి మంది దాకా జీవిడిచిండ్రని చెప్తున్నారు. ఇటు అన్నలు పెట్టిన బాంబులు పేలుడుతోని పద్దెనిమిది మంది జవాన్లు దవాఖాన పాలయ్యిండ్రు, పోలీసోళ్ళు జీవిడిచిండ్రు. అయితే సెంటర్ సర్కారోళ్ళు వచ్చే ఏడాది కల్లా అడవుల పోంటి అన్నలనే ముచ్చటనే వినిపించకుండా చేస్తాం, అంత కథం చేస్తాం అన్నట్టు చెప్పిండ్రు కదా. అందుకే ఆ లోపు పని ఓడగొట్టాలి అన్నట్టు తిప్పల పడుతుండ్రట జవాన్లు. కానీ పెద్ద పెద్ద తుపాకులు, డ్రోన్లు, మ్యాపులు పట్టుకొని అడవుల పోంటి తిరుగుతున్న అన్నల జాడ అయితే దొరుకుతలేదట. మరి ఎక్కడ దాచుకుంటారో ఏం చేస్తుండ్రో గాని ఇప్పుడైతే బీజాపూర్ జిల్లా నేషనల్ పార్కు, నారాయణపూర్ జిల్లా మాద అడవుల పొంటి ఎంకులాట నడుస్తున్నదట. ఇగిదిట్లుంటే జవాన్ల మీద హమ్లా చేయనికే అన్నలు పెట్టిన బాంబులను ఇప్పటికే వందల కొద్ది దొరకబట్టిండ్రు. వెయ్యి మీటర్ల వైరు, నాలుగు వందల యాభైకి ఎక్కువనే మందు పాత్రలు, ఇంకా మస్తు ఆయుధాలే దొరకబట్టిండ్రట. కానీ అడవులన్నీ జల్లడబడుతున్నా, నీడ లెక్క ఎంటాడుతున్నా ఎక్కడ దాచుకొని ఉంటున్నారో ఏమో గాని వాళ్ళు దొరికేదాకా ఇడిచేది లేదన్నట్టే చేస్తుండ్రు జవాన్లు. ఇంకో దిక్కు అన్నలు శాంతి శాంతి అంటున్నారు కానీ సెంటర్ సర్కారు వాళ్ళు ఆ ముచ్చటే లేదంటున్నారు. చూస్తుంటే ఇప్పుడు అప్పుడే బూట్ల సప్పుళ్ళు, తూటాల సప్పుళ్ళు ఆగేటట్టు లేవు కదా అనుకుంటారు చాలా మంది. ఇంకో దిక్కు దెబ్బలు తాకిన జవాన్లను దవాఖానకు పోయి మంచి చెడ్డ అరుచుకున్నాడు హోంమంత్రి అమిత్ షా సారు. అటు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కూడా జవాన్లను మెచ్చుకున్నాడు, రుబడి పెంచాలి అన్నట్టు చెప్పిండట.
మీరు ఎక్కడనైనా చూడుర్రి, లీడర్లు ఏదన్నా అభివృద్ధి పనులకు శంకుబండలు పాతిర్రంటే గా పనులు ఏండ్ల కమానం నడుస్తాయి. ఒక్క ముక్కల చెప్పాలంటే నాటిన రోజు వచ్చిన నాయకుడు ప్రారంభం రోజుకు దిగిపోతాడు. కానీ ఏపీలో అట్లా లేదు. ఒకటే రోజుల వందల పనులకు శంకుబండలు నాటుడే కాకుండా తిరిగి మళ్ళీ చూసేట వరకు పనులు పూర్తి చేసి ప్రారంభాలు కూడా చేసిర్రు. ఇక చూడుర్రి మురుసుకుంటా పరదాలు ఎట్లా గుంజుతుర్రో. అగ చూడుర్రి రప్ప రప్ప పరదాలు ఎట్లా గుంజుతుర్రో. కూటమి సర్కార్ కుర్చీలకు ఎక్కుడే ఆలస్యం. ఓట్ల ముంగటే చేస్తామన్న పనులన్నీ నెల్లూరు పట్నంలో గంప గుత్తుగా చేసి పారేసిండు అక్కడి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్న. శంకుబండలు పాతి గట్టిగా గ రెండు నెలలు తిరగక ముందే పనులన్నీ పూర్తి చేసి ప్రారంభోత్సవాలు కూడా చేపించిండు. అట్లనే ఒకటో రెండో కాదు సుమా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతటా మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు ఒకటే దినంలో చేసి రికార్డు కొట్టినామని చెప్పుకొచ్చిండు మంత్రి నారాయణ సారు.
సరే, అరవై రోజుల్లో అరవై రోజుల్లో నలభై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు యాక్చువల్గా అరవై కేవలం అరవై రోజుల్లో కంప్లీట్ చేసి ఈరోజు ఇక్కడ ఇనాగరేషన్కి మమ్మల్ని అందరినీ పిలవటం, ఈ యొక్క ఇనాగరేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం నిజంగా ఇది ఒక చరిత్ర.
ఇంటిరా కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిచ్చుడే కాకుండా పనులు కూడా రువ్వడి మీద పూర్తి చేసి ఇవాళ మునుం పెట్టి ప్రారంభాలు చేసినామంటే అదంతా కూటమి సర్కార్ నియతే అన్నట్లు మాట్లాడుకొచ్చిండు మంత్రి. అంతకంటే మోదాలు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్న మైక్ అందుకొని గిట్ల అన్నాడు.
అరవై రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించిన ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులని భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తున్నానని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా.
ఇది దేశంలోనే రికార్డు. ఇంత దబ్బిన పనులు పూర్తి చేయాలంటే చిన్న ముచ్చట కాదు. ఇదంతా సీఎం బాబు సార్ దీవెననే అని చెప్పుకొచ్చిండు. అంతేకాదు సెంటర్ల మన జిల్లాకెంచి వేమిరెడ్డి ప్రభాకర్ అన్న ఉండు. ఈ మంచి పనుల అన్న కూడా ఓ చెయ్యేసిండు అని తారీఫ్ చేసిండు.
ఈరోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టుండరు, చేసి ఉండరు. ఇది ఒక ఎగ్జాంపుల్గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగానే చేయగలిగితే.
రాష్ట్రం శానా దబ్బిన అభివృద్ధి అవుతుంది, కూటమి సర్కార్కు కూడా జనాలలో మంచి పేరు వస్తుంది అని మాట్లాడుకొచ్చిండు ఎంపీ సారు. అంతకంటే మోదాలు వచ్చిన నాయకులకు గజమాలేసి ఘనంగా ఎదుర్కొర్రు కార్యకర్తలు. అటెంగా సమ్మురంగా తోలుకుపోయి ప్రారంభాల కార్యం కానిచ్చారు. కానీ చూడుర్రి, ఒక్కటి పూర్తి చేస్తానికి ఏండ్లు పడుతుంది. అసొంటిది గన్ని పనులంటే రికార్డే కదా మరి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
Miss World సుందరీల పర్యటన కొనసాగుతుంది. భారీ బందోబస్తు నడుమ టూర్లకు పోతున్న బామలు మొన్న చార్మినారు, ఆ మొన్న నాగార్జున సాగరు, నిన్న వరంగల్ పోయి అక్కడ గుళ్ళు గోపురాలు అందచందాలు చూసి ముగ్ధులయ్యారు. అంతేకాకుండా తెలంగాణ వంటలు తిని అవ్వలు దారుందని తారీఫ్ చేసిర్రు. మరి ఇప్పుడెక్కడ పోయిర్రు అనే కదా మీరు చూసేది. అయితే ఆలస్యం ఎందుకు, చూడరు. ఆ మిస్ వరల్డ్ బామలు యాదగిరిగుట్ట పోయిర్రులో వచ్చినోళ్లను రెండు గుంపులుగా బాపిన అధికారులు ఆసియా దేశాల గుంపును యాదగిరిగుట్ట తోలుకపోయిర్రు. ఇక అమ్మగార్లు వస్తుర్రని తెలిసి గుట్ట అధికారులంతా తయారున్నారు. భజనలు, కోలాటలు, మేళతాళాలు, ఆటపాటల నడుమ మా సంబురంగా ఎదుర్కొర్రు. అప్పటికే పట్టు చీరలు కట్టుకొని వచ్చిన భామలను మెల్ల పూల దండలేసిర్రు. మొదలు ఫోటోషూట్ చేసుకుని అటెంకా అందరికందరూ గుడంతా కలే తిరిగిర్రు. Wow, what a temple we have never seen in our country అని వాళ్ళల్ల వాళ్ళే అనుకుంటా నర్సన్న గుడిని చూసి మస్తు మురిసిర్రు. గుడికొచ్చుడు కొత్త కాబట్టి అయ్యవార్లు దగ్గరుండి దర్శనం చేపించుడే కాకుండా పూజల కార్యం అంతా చూసుకోర్రు. అంతేకాదు నర్సన్న గొప్పతనం గుడి చరిత్ర మొత్తం సుందరాంగులకు వివరిచ్చిర్రు. దేవుని దర్శనం అయినాక తీర్థ ప్రసాదాలు అందించి పాయలంగా సాగదోలిర్రు. ఇక వీళ్ళ ముచ్చట ఇట్లుంటే అటు ఆఫ్రికా దేశం బామల గుంపు పోచంపల్లికి పోయింది. ఇక వాళ్లకు వలికినట్లే వీళ్ళకు కూడా కోలాటలు భజనల నడుమ స్వాగతం పలికిర్రు అధికారులు. బట్టలు నేసే మగ్గాల కాడికి పోయి ఒక బట్ట ఎట్లా తయారు చేస్తారు, ఎంత తిప్పల పడితే ఒక చీర తయారైతది అనేదంతా దగ్గరుండి చూసిర్రు. వాళ్ళు కూడా జర్రసేపు బట్టలు నేసిర్రు. మీద పట్టుపట్టు చీరలను వేసుకొని వావ్ అని మురిసిపోయిర్రు. గిట్ల చీరలు కట్టుడంటే ఏందో తెలియని బామలు కట్టక కట్టక చీరలు కట్టి ఇదేదో బాగుందని సంబరపడ్డరు. అదైనాక మెహందీ సంబరాలు చేసిర్రు. మన తాన తీరు తీరు మెహందీ డిజైన్లు దొరుకుతాయి కదా, ఆ ఒక డిజైన్లు వాళ్ళు కూడా ఏపించుకొని మురిసిర్రు. అసలు తెలంగాణలో ఇన్ని చిత్రాలున్నాయా అని నోరెళ్ళ పెట్టిర్రు. మొత్తానికి అటు యాదగిరి గుట్ట ఇటు పోచంపల్లి టూర్ల మా సందడి చేసిర్రు ముద్దుగుమ్మలు. యుద్ధంలో ఓడిపోయినా సరే సంబరాలు చేసుకొని సంకలు గుద్దుకున్నోళ్ళు ఎవ్వరన్నా ఉన్నారంటే అది ఒక్క పాకిస్తాన్ వాళ్ళే. నలుగుట్ల ఇజ్జత్ తీసుకోవాలంటే వాళ్లకు ఎందుకంత ఇష్టమో ఏమో. నిన్న మొన్నటి దాకా అబద్ధాలు ఫేక్ ప్రచారం చేసి సగం పరువు తీసుకుర్రు. ఇక ఇప్పుడు మిగిలిన సగం పరువు మనోళ్ళు తీస్తుర్రు. మన లీడర్ సాబులు ఒకళ్ళు తప్పితే ఒకళ్ళు బార్డర్కు పోయి పాకిస్తాన్ వాళ్ళ మీద గట్టిగానే బాణాలు వేస్తుర్రు.
అబద్ధం ముందుగాల అరవై ఊర్లు తిరిగినా సరే నిజం నిదానంగా బయటకు వస్తుంది. గిట్లనే పాకిస్తాన్ వాళ్ళు మాకేం కాలేదు మాకేం కాలేదు అన్నట్టు ఇజ్జత లేకుండా సంబరాలు చేసుకుంటారు. కానీ వాళ్ళ బిచ్చపేషం ఇప్పుడిప్పుడే బయట పడుతున్నది. మన లీడర్ సాబులు తాపకోళ్ళు బార్డర్కు పోయి మన జవాన్లతోని మాట ముచ్చట్లు చేసి పాకిస్తాన్ వాళ్ళు దాడులు చేసినాం అన్నట్టు చెప్తున్న జాగలన్నిటిని ప్రపంచానికి చూపిస్తుండ్రు. మొన్న మోదీ సారు ఆదంపూర్ పోతే ఇక ఇప్పుడు రక్షణ మంత్రి రాజ్నాథ్ సారు జమ్మూ కాశ్మీర్ పోయిండు. జవాన్లతోని మాట ముచ్చట్లు చేసిండు. ఉగ్రవాదుల తూటాలకు ఎదురు నిలిచి వీర మరణం పొందిన జవాన్లకు సారు నివాళులు తెలిపిండు.
అటెనక పాకిస్తాన్ అసోంటి నియతి లేని దేశం చేతులల్లా అణుబాంబులు భద్రంగానే ఉన్నాయా? వాళ్ళతోని అసోంటి బాంబులుండు ఎంతవరకు మంచిదో మీరే చెప్పుర్రి అన్నట్టు దునియా దేశాలను ప్రశ్నించిండు సారు. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను ఖతం చేసేదాకా ఇడిచేదే లేదన్నట్టు మాట్లాడిండు. ఇగిదిట్లుంటే మొన్నటిదాకా పాకిస్తాన్ వాళ్ళ చేతిలో బందీగా ఉన్న మన జవాన్ను విడుదల చేసిండ్రు కదా, ఇక వాళ్ళ చేతిలో ఉన్నన్నొద్దులు మాటలతోనే మస్తు హింస పెట్టిండ్రట. పెద్ద ఆఫీసర్ల ముచ్చట్లు చెప్పుమని దబాయించిండ్రట. ఎట్టనన్నా చేసి గుట్టు తెలుసుకోవాలని చూసిండ్రట. కానీ ఎంత తిప్పల పడ్డా మన జవాన్ అన్న దగ్గర నుంచి ఒక్క చిన్న ముచ్చట కూడా తెలుసుకోలేకపోయిండ్రట. ఇంకో దిక్కు మన ప్రధానమంత్రి మోదీ సారు జవాన్లను కలిసి మెచ్చుకున్నాడని పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కూడా వాళ్ళ జవాన్లను కలిసి గాలి ముచ్చట్లు చెప్పిండు. దీని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు జోకులు పేలుస్తాండ్రు పబ్లిక్. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు యుద్ధంలో ఓడిపోయి ఏతులకు పోతుండ్రు, ఇజ్జతి పోతున్నా సిగ్గొత్తలేదు అని తీరు తీరు కామెంట్లు రాస్తున్నారు.
భూమి మీద ఉంటున్న మనము మొగుల మీద నీళ్లున్నాయా నిప్పులున్నాయా అనేది తెలుసుకోగలుగుతున్నాం కానీ భూమి కిందొచ్చే భూకంపాలను మాత్రం ఇప్పటిదాకా గుర్తుపట్టలేకపోతున్నాం. అందుకే చెప్ప చేయకుండా వస్తున్న భూకంపాలు జయంగా ఇప్పటికే ఎన్నో టక్కర్లైనాయి. అయితే గా భూకంపాలు తగ్గాలే అని ఓ దగ్గర ఇచ్చంతరమైన పూజలు చేసిర్రు ఓ ఊరోళ్ళు. మరి ఎక్కడా ఏం కథ అనేది అరుసుకునొద్దాం పారే. ఆ చూస్తురు కదా బేషన్ గిన్నెల ఏమున్నాయో, ఇగో గీ కమ్మటి బూరెలను సమర్పించే కార్యమే పెట్టుకుర్రు ఊరోళ్ళు. ఇక అసలు ముచ్చట్లకు పోతే వీళ్ళది జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం పైడిమడుగు అనే ఊరు. అయితే ఈ నడుమ అటు దిక్కు భూకంపం వచ్చిందని వార్తలిన్నాం కదా. ఆగో భూకంపం ముచ్చట్లిన్న ఊరోళ్ళు భూమాతను శాంతింపజేయాలే నిమ్మల పెట్టాలే అని గీ తీర్ల మొక్కులు పెట్టుకుర్రు. ఊరవతలున్న ఓ షెట్కాడికి పోయి ఓ చిన్నపాటి లొంద తీసిర్రు. ఆళ్ళ మొదలు ఓ ముగ్గేసి దాని మీదంగా కమ్మగా వండుకొనొచ్చిన బూరెలు పెట్టిర్రు. ఆటెంక పసుపు కుంకుమలు జల్లి కొబ్బరికాయ కొట్టిర్రు. అందరూ గూడి పబ్బతి పట్టి ఆగమాగం చేయకు తల్లి, మళ్ళోసారి భూకంపం రాకుండా చూడు అని దండం పెట్టిర్రు. పెద్ద ముచ్చటేంటిదంటే భూదేవి తల్లికి బూరెలంటే మస్తు పాయరమట, ఇష్టంగా తింటదట. అందుకే గా నమ్మకంతోని నిష్టగా బూరెలు చేసుకొనొచ్చి భూదేవి తల్లికి సమర్పించిర్రన్నట్లు. అంతేనా అన్నా?
మొన్న స్తంభించినటువంటి భూకంపంలో భాగంగా మా గ్రామంలో బూరెలతో భూదేవికి నైవేద్యం చేయడం జరిగింది. నైవేద్యం చేసి మేము చుట్టుపక్కల వారందరం కానీ ప్రసాదంగా స్వీకరించి ఆ భూదేవికి తల్లిని మేము వేడుకోవడం జరిగింది. భూకంపం స్తంభించడం వల్ల మేము చాలా భయభ్రాంతులకు గురై ఇక ముందు భూదేవి ఆశీస్సులు మాపై ఉంచి ఇక ముందు ఎలాంటి భూకంపం రాకుండా కోరుకొని పూజలు చేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
మోకిర్రన్నట్లు. ఇక పూజా కార్యం వడిచినాక తతిమ బూరెలు తలోటి ప్రసాదం లెక్క నమ్లిర్రు. ఇదంతా మళ్ళోసారి భూకంపం రాకుండా ఉండేటందుకే గిట్ల చేసినామని చెప్పుకొచ్చిర్రు ఊరోళ్ళు. ఏదేమైనా భూకంపం రాకుండా చూడాలే అని ఊరోళ్ళు చేసిన పూజల ముచ్చటైతే జర్రంత ఇచ్చంతరంగానే ఉంది. మరి గా పూజల ఫలితం ఎన్నొద్దులు పనిచేస్తుందో ఏమో. భూమాతను నిమ్మలబెట్టేటందుకు మీరు చేసిన కార్యం మాత్రం మంచిగుంది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.
మనం ఇదివర దాకా ఎన్నో ఇచ్చంత్రమైన పెళ్లిళ్ళు చూసినాం. గుజరాత్లో క్షమాబిందు అనేట ఆమె పెళ్లి కొడుకు లేకుండా ఆమెను ఆమె పెళ్లి చేసుకుంది. ఒకడు మేకను పెళ్లి చేసుకుండు. ఇండోనేషియాలో ఒకడు రైస్ కుక్కర్ను పెళ్లి చేసుకుంటే, మెక్సికోలోనేమో ఒకడు ఏకంగా మొసల్ని పెళ్లి చేసుకుండు. గిట్లా అర్థం పర్థం లేని పెళ్లిళ్ళు ఎన్నో చూసినాం. కానీ ఒక తాన ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకుర్రు. మరి ఏమిటికి చేసుకుర్రో మనం కూడా అరుచుకోవాలి కదా. చలో. ఇక గీడో ఎర్ర డ్రెస్సు పచ్చ డ్రెస్సు తొడుక్కొని దండలు మార్చుకుంటుర్రు చూడుర్రి. గిల్లిద్దరు పేర్లు ఆశ ఇంకా జ్యోతి. కోట్ల గిట్ల పెళ్లి చేసుకుర్రిద్దరు. అగ్గో పెండ్లంటే ఆడ మగ ఉండాలి కదా, మరి ఆడోళ్ళు ఆడోళ్ళు దండలు మార్చుకుంటుర్రు, ఇదేం పెళ్లి అనంటే అది మా ఇష్టం అంటుర్రు గా అక్కలు. ముచ్చటేందంటే వీళ్ళది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. అయితే ఓ మూడు నెలల సంది వీళ్ళిద్దరి నడుమ లవ్వాట నడుస్తుందట. అట్లా ఒకరినొకళ్ళు ఇష్టపడి నీకు నేను నాకు నువ్వని ఓటు కూడా చేసుకుర్రట. అటెంక ఏహే మొగోళ్ళనేంది పెళ్లి చేసుకునేది, వాళ్ళు ఒక్క మాట మీద ఉండరు, అసలు అలా నమ్మలేము, ఇయ్యాల రేపట్ల మొగోళ్ళు శానా మారిర్రు, పెండ్లినాడు మాట పెళ్ళైనాక ఉంటలేదు అని గిట్ల తీరు తీరు ఆలోచనలు చేసి ఊకే మనకు మనమే పెళ్లి చేసుకుందాంపా అని బడాయి కోర్టు పోయిర్రు. కోర్టోళ్లను ఒప్పించి గిట్ల దండలు మార్చుకుర్రు. సమయానికి అక్షింతలు లేక ఉన్న పువ్వులనే అటు ఇటు షింపి ఒకళ్ళ మీద ఒకళ్ళు జల్లుకుర్రు. ఇక చూడుర్రు ఎట్లా మూసిపోతుర్రో. మొత్తానికి పంతులు చేయాల్సిన పెళ్లిని గిట్ల లాయర్లే దగ్గరుండి చేసిర్రు. అంతకంటే మోదాలు దునియాల ఎక్కడలేని పెళ్లి చేసుకుంటుర్రు. సోయలుండే గీ నిర్ణయం తీసుకుర్రా అని ఇద్దరిని గట్టిగా అడిగి సంతకాలు కూడా చేపిచ్చిర్రట కోర్టు సార్లు. అటెంక కోర్టుల ఇగ పెళ్లి కార్యం అయిందన్నట్లు. ఇక ఇది చూసిన లాయర్లు మేం ఎన్నో రకాల లవ్ల పెళ్లిళ్ళు చూసినాం గాని మీ అసొంటి ఇచ్చంత్రమైన పెళ్లి ఏడా చూడలేదు అని లోపట్లోపటే అనుకున్నారట. కానీ ఏ మాట కామాట, పెళ్ళైనాక ఓ పిల్ల కావాలని ఎవరికైనా ఉంటది. మరి గా ముచ్చటను వీళ్ళు తీర్చుకుంటారో ఏం పాడో, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకున్నాడే గమ్మత్తున్నది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు. ఇన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధనాయి కూడా ఒకసారి చూసారు. బతుకు తెరువు కోసం సౌదీ పోయి ఆడ తిప్పల పడుతున్న ముచ్చట గిది. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కల్లూరులుండే నజీర్ బాషాగి అన్న మొన్న పోయిన డిసెంబర్లో సౌదీకి పోయిండు. ఇక పోవుడు మోదాలు అప్పటి నుంచి నానా గోసలు పెడుతుర్రట అక్కడి షేకులు. జ్వరం వచ్చి శాతగాకున్నా కూడా పనిచేయాలి అని ఇష్టం వచ్చినట్లు కొట్టిర్రట. అట్లా మూడు నెలల సంధి పనిచేపించుకొని జీతం కూడా ఇయ్యలేదని ఏడుసుకుంటా అయ్యవ్వలకు ముచ్చట ఎరక చేసిండు. దీంతోని ఇంటోళ్ళు మస్తు బాధపడుతుర్రు. జర్ర సర్కారే మా ఓణ్ణి ఇంటికి తీసుకురావాలే, మంత్రి లోకేష్ సార్ పట్టించుకొని జర్ర సాయం చెయ్యుర్రి సారు అని ఒక తీరుగా అడుగుతుర్రు. ఈ నెల పదిహేడు తారీఖు సంది మెట్రో రైల్ ఛార్జీలు పెరుగుతున్నాయిలో. పది రూపాయలున్న టికెట్ ధర పన్నెండు రూపాయలు, అరవై ఐదు రూపాయలున్న టికెట్ ధర డెబ్బై ఐదు రూపాయలు కాబోతుంది. అట్లా టికెట్ రేటును బట్టి పెంపు ఉంటదని చెప్పుకొస్తుర్రు అధికారులు. ఇక గీ ధరల ముచ్చట్లు ఇంటున్న జనము దినం లక్షల మంది ప్రయాణం చేయనేవాటే, మెట్రో కూడా మంచి ఊపు మీదనే నడవబట్టే. మరి ఇప్పటికిప్పుడు పెంచాల్సిన అక్కరేముండే సారు అని అనుకుంటుర్రు.
ఆదిలాబాద్ మార్కెట్ల దొంగలు పడ్డరు. బుధారం రాత్రి జొరవడ్డ దొంగలు జొన్నలెత్తుకుపోదామని చూసిర్రు. అది కనిపెట్టిన రైతులు దొంగలను పట్టుకుందామని ఉరికిర్రు. ఇక వచ్చిన పని కాలేదనుకున్న దొంగలు రైతుల మీద దాడి చేస్తే తలకాయకు దెబ్బలు తగిలినాయి. ముచ్చట ఎరకగాగానే మాజీ మంత్రి జోగు రామన్న ఎమ్మటే మార్కెట్లకు ఊరుకొచ్చిండు. దెబ్బలు తగిలిన రైతులను చూసి ధైర్యం చెప్పిండు. అటెంక మాట్లాడుకుంటా మార్కెట్ల పోలీస్ సెక్యూరిటీ లేదు కాబట్టే గిట్లయ్యింది, దీనంతటికీ సర్కారే కారణమని దెబ్బి పొడిచిండు. జగిత్యాల జిల్లాల వందేళ్లు బతికిన పెద్ద మనిషికి పుట్టినరోజు పండుగ చేసిర్రు ఇంటోళ్ళు. పెగడపల్లి మండలంలో రాజారాంపల్లి అనే ఊళ్ళే ఇస్లావా శ్యామల అనే గినాయనమ్ముంది. ఈ నడుమనే సెంచరీ కొట్టింది. దీంతోని ఇంటోళ్ళు మురిసి ముప్పందు అయ్యి వందేళ్లు బతికినందుకు ముసలమ్మను మస్తు ఖుషి చేసిర్రు. పెద్ద ముచ్చటేంటిదంటే ఇప్పటికీ కూడా ఆమె పనులు ఆమెనే చేసుకుంటదట. ఇది చూసిన అక్కడి జనాలు ముసలమ్మ గట్టిదే అని చిత్రపోయి చూసిర్రు.